నమస్తే, నేను Roja. Welcome to special debate. Telangana పొద్దు పొడిచి 11 ఏళ్లు పూర్తయింది. చూస్తుండగానే పుష్కర కాలంలోకి నవ తెలంగాణ ప్రవేశించింది. జూన్ 2 తెలంగాణ ప్రజలందరికీ ఓ స్పెషల్ డే. తెలంగాణ ప్రజల కల సాకారమైన రోజు, ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించిన రోజు. అందుకే అందరికీ ఆ కీలక ఘట్టాలు యాదికొస్తాయి. తెలంగాణ స్వాతంత్ర పోరులో సకల జనులు ఏకమయ్యారు. సబ్బండ వర్గాలు జంగ్ సైరన్ మోగించి ఢిల్లీ పెద్దలను ఒప్పించాయి. అందుకే తెలంగాణ ప్రజలందరి సొత్తు. తెలంగాణ తీరు తెన్నుపై ఇవాల్టి స్పెషల్ డిబేట్. కోటి ఆకాంక్షలతో తెలంగాణ సాధించుకున్నాం. ఇంకా సాధించుకోవాల్సింది ఎంతో ఉంది. నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇప్పుడు రాజకీయంగా సంధి దశలో ఉంది. 10 ఏండ్లు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ దేశంలోనే తెలంగాణను అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దింది. రాజకీయ పునరేకీకరణ ద్వారానే బంగారు తెలంగాణ సాధ్యమని భావించిన కేసీఆర్ అందుకు అనుగుణంగా పాలన చేశారు. తెలంగాణను విజయ తీరాలకు చేర్చారు. రాజకీయాలను పక్కన పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపారు. దేశానికి ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దారు. గులాబీ దళపతి తీసుకున్న నిర్ణయాలు తెలంగాణకు మేలి మలుపు అనే చెప్పుకోవాలి. 11 ఏళ్లలో ప్రజా ఆకాంక్షలకు ప్రతిరూపంగా నిలిచింది తెలంగాణ. అవకాశాలను అందిపుచ్చుకుంది, సంక్షోభాలకు ఎదురొడ్డి నిలిచింది. ఇరిగేషన్ ప్రాజెక్టులతో పొలాలన్నీ సస్యశ్యామలమయ్యాయి. ఇండియన్ రైస్ బౌల్ గా నిలిచింది. పారిశ్రామిక రంగంలో ముందెన్నడూ లేని విధంగా దూసుకుపోతోంది. హైదరాబాద్ విశ్వనగరంగా వేనోళ్లా కీర్తించబడుతోంది. అభివృద్ధిలో అసమానతలు సహజం. తెలంగాణలో కొన్ని వర్గాలకు అనుకున్న ఫలాలు అందలేదన్న లక్ష్యంతో కేసీఆర్ ఇంకా ఇంకా మేలు చేసేందుకు ప్రణాళికలు రూపొందించారు. అయితే 2023 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ సర్కార్ విజయం సాధించిన తర్వాత తెలంగాణ మరో మజిలీ తీసుకుంటుందని అందరూ భావించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ ప్రజాపాలనకు సరికొత్త నిర్వచనం ఇస్తారని భావించారు. అందుకే తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కు జనం జేజేలు పలికారు. రేవంత్ రెడ్డి పాలనలోనూ తెలంగాణ అభివృద్ధి పథంలో నడుస్తోంది. రాజకీయ విమర్శలెన్నున్నా రాష్ట్రం కోసం జెండాలకు అతీతంగా అందరూ పనిచేస్తున్నారు. అయితే ఇంకా ఏదో లోటు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తోంది. ఏ లక్ష్యాలతో, ఏ ఆశయాలతో కొట్లాడి తెచ్చుకున్నామో అవి పూర్తిగా నెరవేరలేదన్నది నగ్న సత్యం. అందుకే పాలకులను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తోంది తెలంగాణ సమాజం. పాలన గాడి తప్పినప్పుడల్లా సామాన్యుడు గర్జిస్తూనే ఉన్నాడు. ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నాడు.